Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. నా పేరు డాక్టర్ ఏ రజని. నేను సీనియర్ శాస్త్రవేత్తగా ఉద్యాన పరిశోధన స్థానం లాంఫామ్ నందు పనిచేస్తున్నాను. ఆగస్టు నెలాఖరు మరియు సెప్టెంబర్లో కురుస్తున్నటువంటి అధిక వర్షాలకి ఉద్యాన పంటల్లో అరటి, పసుపు, మిరప, కూరగాయ పంటల్లో చూసుకున్నట్లయితే చాలా పంటలు ముంపుకి గురయ్యాయి. మిరప చూసుకున్నట్లయితే చాలా వరకు నారు దశలో ఉంది. ఎదబెట్టినటువంటి పొలాలు చూసుకున్నట్లయితే ప్రస్తుతం 30 నుంచి 40 రోజుల దశలో ఉన్నాయి. నీరు నిలబడిన చోట మొక్క పోషకాలు తీసుకోలేని పరిస్థితిలో ఉండి మొక్కలు ముంపుకు గురవడం వలన ఈ సమయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నట్లయితే మనకి పంటలు నిలబెట్టుకోవడానికి అవకాశం ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పుడు ఎక్కడైతే మనకి ఒక రోజు 2 రోజులు నీరు నిలబడి ఉన్నదో అలాంటి ప్రదేశాల్లో మనం ఇమీడియట్ గా మురుగునీటి సౌకర్యాన్ని కలుగజేయాలి. వెంటనే మనము పోషకాలను అందజేయాలి. ఎందుకంటే మనకి వేరు వ్యవస్థ ద్వారా పోషకాన్ని తీసుకునే పరిస్థితి ఉండదు కనుక పైపాటుగా మనము పోషకాలని అందజేయాలి. దీనికి గాను మనము 3 19 19 19 19 అనే నీళ్ళలో కరిగే పోషకాన్ని 5 గ్రాములు లీటర్ నీటిలో కలిపి పైపాటుగా పిచికారీ చేసుకోవాలి. అది కూరగాయ పంటల్లోనైనా అలాగే మిరపలో కూడా. అలాగే దీంతో పాటుగా మనకి మెగ్నీషియం సల్ఫేట్ అనే పోషకాన్ని మనము 5 గ్రాములు లీటర్ నీటిలో కలిపి పైపాటుగా పిచికారీ చేసుకున్నట్లయితే గనక ఏవైతే మొక్కలు మనకి ముంపుకు గురవుతాయో అవి రికవరీ అవడానికి అవకాశం ఉంటుంది. అలాగే మనకి మొక్క ముంపుకు గురైనప్పుడు ఐరన్ లోపం ఎక్కువగా ఉంటుంది. ఇవి మొక్కలను చూసుకున్నట్లయితే పసుపు రంగులోకి మారిపోయి ఉంటాయి. నారుమళ్లలో కూడా నారు ఎక్కువగా పసుపు రంగులోగా కనిపిస్తూ ఉంటాయి మొక్కలు. ఇలాంటి సందర్భంలో మనము 10 లీటర్ల నీటిలో 50 గ్రాముల అన్నభేది మరియు 10 గ్రాముల నిమ్మ ఉప్పు కలుపుకొని పిచికారీ చేసుకున్నట్లయితే గనక ఇనుప ధాతు లోపముని మనం చాలా వరకు నివారించుకోవచ్చు. నారు దశలో ఉన్నటువంటి మొక్కల్లో ఫైటోఫ్థోరా తెగులు, నారు కుళ్ళు తెగులు అలాంటివి ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే తేమ అధికంగా ఉండటం వల్ల ఈ నారు కుళ్ళు తెగుళ్ళు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంది. కాబట్టి వీటిని నివారించుకోవటానికి మనము సిఓసి కాపర్ ఆక్సీ క్లోరైడ్ 3 గ్రాములు లీటర్ నీటిలో కలిపి మనం పిచికారీ చేసుకున్నట్లయితే నారు దశలో అయితే డ్రెంచింగ్ చేసుకోవాలి. అలాగే ప్రధాన పొలంలో చూసుకున్నట్లయితే బ్యాక్టీరియా ఆకుమచ్చ తెగుళ్ళు, అలాగే వేరుకుళ్ళు తెగుళ్ళు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. వీటి నుంచి మనం కాపాడుకోవడానికి మనము మ్యాంకోజెబ్ లేకపోతే కార్బన్డిజం ఈ మందులు, ఈ కాంబినేషన్లో వచ్చే మందులు ఏదైనా కూడా మనము 2.5 గ్రాములు లీటర్ నీటికి కలుపుకొని మనము పిచికారీ చేసుకున్నట్లయితే ఈ తెగుళ్ళ నుంచి మనం చాలా వరకు కాపాడుకోవచ్చు. ఎప్పుడైతే నీరు బయటకు వెళ్ళిపోయిందో అప్పుడు చేళ్లను మనం కొద్దిగా గొర్రు గుంటకలు వేసుకొని పైపాటుగా 50 కేజీల యూరియా, 25 కేజీల మ్యూరేట్ ఆఫ్ పొటాష్ అదనంగా వేసుకున్నట్లయితే కనుక మొక్కలు మళ్ళీ రికవర్ అవడానికి అవకాశం ఉంటుంది. దీంతో పాటుగా కూరగాయ మొక్కల్లో చూసుకున్నట్లయితే లేత మొక్కలు ఎప్పుడైతే నీరు నిలబడిందో అవి ఎక్కువగా చనిపోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ మొక్కలను పీకి మళ్ళీ ఆ వాటి ప్లేస్లో కొత్త మొక్కలు వేసుకున్నట్లయితే మంచిది. మొక్కల దగ్గర మట్టిని ఎగదోసుకున్నట్లయితే కనుక ఒరిగిపోయిన మొక్కలు మళ్ళీ నిలదొక్కుని మనకి రికవర్ అవుతాయి. అవి చేను పూర్తిగా ఆరిపోయిన తర్వాత మొదళ్ళ దగ్గర వేపపిండిని వేసుకున్నట్లయితే ఈ వేరు కుళ్ళులు అవి రాకుండా ఉండటానికి అవకాశం ఉంటుంది. పైపాటుగా మనకి పోషకాలు అందిస్తూ మెగ్నీషియం సల్ఫేటు అలాగే అన్నభేది అనేది తప్పకుండా పిచికారీ చేసుకుంటూ మనం కొన్ని జాగ్రత్త చర్యలు తీసుకున్నట్లయితే ఎక్కడైతే ముంపుకు గురైనాయో మిరప చేలు, కూరగాయ పంటలు మనకి రికవర్ అవడానికి అవకాశం అనేది చాలా వరకు ఉంటుందండి. పసుపు పంటలో మనం తీసుకోవాల్సినటువంటి జాగ్రత్త చర్యలు చూసుకున్నట్లయితే పసుపు పంటలో 2 రోజులకు మించి నీరు గనక నిల్వ ఉన్నట్లయితే గనక నష్టం అతి ఎక్కువగా ఉంటుంది. వెంటనే మనం మురుగునీటిని బయటకు పంపించుకోవాలి. పంపించిన తర్వాత పొటాషియం నైట్రేట్ 13-0-45ను 5 గ్రాములు లీటర్ నీటిలో కలిపి వారం రోజుల వ్యవధిలో 2 సార్లు పైపాటుగా పిచికారీ చేసుకోవాలి. ఈ విధంగా పిచికారీ చేసినట్లయితే పంటలు కొంత రికవర్ అవడానికి అవకాశం ఉంటుంది. అలాగే పసుపులో ఇనుపధాతు లోపం అనేది ఎక్కువగా వస్తుంది. ఈ ముంపుకు గురైనప్పుడు ఇనుపధాతు లోపాన్ని నుంచి మనం నివారించడానికి ఫెర్రస్ సల్ఫేట్ 2 గ్రాములు లీటర్ నీటిలో కలిపి దాంతోపాటు 1 గ్రాము నిమ్మ ఉప్పు కలిపి పైపాటుగా పిచికారీ చేయాలి. నీళ్ళంతా బయటకు పోయి కాస్త ఆరిపోయిన తర్వాత అంతర సేద్యం చేసిన తర్వాత పైపాటుగా 50 కేజీల యూరియా అలాగే 40 కేజీల మ్యూరేట్ ఆఫ్ పొటాష్ కూడా అదనంగా వేసుకోవాలి ఎరువులు. ముంపుకు గురైనప్పుడు పసుపులో ఏంటంటే మనకి దుంపకుళ్ళు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. ఈ దుంపకుళ్ళు నివారణకు గాను మనము 3 గ్రాముల కాపర్ ఆక్సి క్లోరైడ్ లీటర్ నీటికి కలిపి లేదా రిడోమిల్ అనే మందును 2.5 గ్రాములు లీటర్ నీటిలో కలిపి లేకపోతే బోర్డో మిశ్రమం 1 గ్రాము లీటర్ నీటికి కలిపి ఈ మందుల్లో ఏదో ఒక దాన్ని కలుపుకొని మొక్క మొదలు దగ్గర పోసుకున్నట్లయితే కనుక చాలా వరకు ఈ దుంపకుళ్ళ వ్యాప్తిని మరియు దుంపకుళ్ళను రెండింటిని నివారించుకోవచ్చు. దీంతో పాటు మొదళ్ళ దగ్గర వేపపిండి కూడా వేసుకున్నట్లయితే చాలా వరకు దుంపకుళ్ళు నివారించవచ్చు. అలాగే పసుపులో ఈ సమయంలో ఆకుమచ్చ తెగులు వ్యాప్తి చెందే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ ఆకుమచ్చ తెగులు నివారణకు గాను మనము ప్రాపికోనజోల్ 1 ml 1 litre నీటిలో కలిపి పైపాటుగా పిచికారి చేసుకున్నట్లయితే కనుక ఈ ఆకుమచ్చ తెగులను కూడా మనం నివారణ చేసుకోవచ్చు. అరటి నీటి ముంపుకు గురైనప్పుడు అధికంగా నష్టపోతుంది. అరటిలో చూసుకున్నట్లయితే మనం వేసుకునే రకము, నేల స్వభావం బట్టి కూడా ఎంతవరకు నష్టం జరుగుతుంది అనేది ఉంటుంది. అరటి రకాల్లో కర్పూర చక్కెరకేళి రకాన్ని తీసుకున్నట్లయితే నీటి ముంపునకు అది ఎక్కువగా దెబ్బతినకుండా ఉంటుంది. మనకి అరటిలో 2-3 నెలల వయసు లోపున్న మొక్కలు నీటి ముంపుకు గురైనప్పుడు ఎక్కువ శాతం నష్టపోవడానికి అవకాశం ఉంటుంది. 2 నుంచి 3 రోజులు నీరు నిల్వ ఉన్నట్లయితే కనుక నష్టం అనేది తక్కువగా ఉంటుంది. అలా కాకుండా 3-4 రోజులు కనుక నీరు పొలంలో నిల్వ ఉన్నట్లయితే కనుక నష్టం అనేది అధికంగా ఉంటుంది. ఈ విధంగా అరటి పొలాల్లో నీరు ఎక్కువ రోజులు నిల్వ ఉన్నట్లయితే కనుక వరుసల మధ్యలో ఉన్నటువంటి నీటిని మనము బయటకు పంపించాలి. ఈ విధంగా నీరు నిలబడినప్పుడు అరటిలో సిగటోక ఆకుమచ్చ తెగులు అలాగే దుంపకుళ్ళు తెగులు అనేది ఎక్కువగా వస్తుంది. ఈ తెగుళ్లను నివారించడానికి మనము లీటర్ నీటిలో 25 గ్రాములు బ్లీచింగ్ పౌడర్ కలిపి మొక్కల మొదళ్ళ దగ్గర పోయాలి. ఈ విధంగా పోయటం వల్ల మనం ఈ తెగుళ్లను చాలా వరకు నివారించుకోవచ్చు. అలాగే ఆకుమచ్చ తెగుళ్ళ నివారణకు గాను ప్రాపికోనజోల్ 1 మిల్లీ లీటర్ లీటర్ నీటికి కలుపుకొని మొక్కలపైన పిచికారీ చేసుకున్నట్లయితే చాలా వరకు అరికట్టవచ్చు. భూమిలోంచి పోషకాలను తీసుకునే పరిస్థితి ఉండదు కాబట్టి పొటాషియం నైట్రేట్ 13-0-45 పోషకాన్ని 5 గ్రాములు లీటర్ నీటికి కలుపుకొని పైపాటుగా 4 నుంచి 5 సార్లు వారం రోజుల వ్యవధిలో పిచికారీ చేసుకున్నట్లయితే కనుక మొక్కలు రికవర్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. నేలలో ఉన్నటువంటి నీటిని అంతటిని కూడా తీసివేసిన తర్వాత నేల ఆరిన తర్వాత కొంత మధ్యలో మనం అంతరసేద్యం చేసుకొని మొక్కకి 100 గ్రాముల యూరియా, 80 గ్రాముల మ్యూరేట్ ఆఫ్ పొటాష్ పోషకాలను 20 రోజుల సమయంలో 2 సార్లు ఇచ్చినట్లయితే కనుక మళ్ళీ మొక్కలు మామూలు స్థితికి రావడానికి అవకాశం ఉంటుంది. ఈ విధంగా అధిక వర్షాలు కురిసిన సమయంలో జాగ్రత్తలు తీసుకున్నట్లయితే కనుక పంటను జాగ్రత్త పరచుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ అవకాశం ఇచ్చినటువంటి Paadi Pantalu Channel వారికి నా ధన్యవాదాలు.